Bigg Boss హౌస్లో ఎంత జరిగాక కూడా తనుజాకు ఓటేస్తున్నారంటే ఇంకా వాళ్ళు మనిషి పుట్టక పుట్టల. పచ్చికి చెప్పాలంటే కడుపుకు అన్నం తిన్నోడైతే తనుజాకు ఓటేరు. చూశారుగా ఫ్రెండ్స్, నిన్న ఈ సీజన్ మొత్తంలో ఎక్కువ సపోర్టింగ్ ఎవరికి వచ్చిందిరా అంటే కళ్ళు మూసుకొని బిగ్ బాస్ తెలిసిన నాలెడ్జ్ ఉన్నోడు ఎవరైనా సరే తనుజాకే ఎక్కువ సపోర్ట్ ఇచ్చిందని చెప్తారు. కానీ చూశారుగా తనుజ ఏం చేసిందో, నాకు ఎవరు సపోర్ట్ లేరని నాకు సార్ ముందు వాళ్ళందరూ షాక్ అయ్యారు అసలు, వామ్మో అనుకున్నా నేనైతే. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంత ఓట్లు వేసి గెలిపించినా సరే రేపొద్దున మీరు కూడా ఓట్లు వేసింది అంత అనిద్ది, ఖచ్చితంగా అనిద్ది. ఎందుకు గ్యారంటీ ఏముంది అంతని? అంత క్లారిటీగా అంతమంది హెల్ప్ చేస్తే ప్రతిరోజు ఫస్ట్లో ఎమానుయేల్ గారు ఎంత సపోర్ట్ చేయాలా, వాటర్ టాస్క్లో, బెడ్ టాస్క్లో అది సపోర్ట్ కాదంట, కళ్ళు మూసుకుపోయినాయి. అరే సహాయం చేసిన ఒక సహాయం చేయకముందే ఒకలాగా ఉంటుంది తనుజ, సహాయం చేసిన తర్వాత ఒకలాగా ఉంటుంది. ఇలాంటి ఫ్రెండ్స్ మీకు కూడా ఉంటే అప్పుడు మీ లైఫ్ కుడిసిపోతే అప్పుడు తెలిసిద్ది మీకు, అప్పుడు దాకా తెలియదు. అంత ప్రతిరోజు ఇమానుయేల్ గారు సపోర్టే, బర్నీ గారు సపోర్టే, కళ్యాణ్ పడాల సపోర్టే. కళ్యాణ్ పడాల ఎంత సపోర్ట్ చేసింది మీ కళ్ళు కనపడుతున్నాయిగా. నిజం చెప్పండి ఫ్రెండ్స్, తనుజ గారు సపోర్ట్ లేకుండా ఏ టాస్క్లు గెలిచారు? అదే సపోర్ట్ లే సపోర్ట్ లేదంటున్నారు. మరి సపోర్టింగ్ టాస్క్ బిగ్ బాస్ని ఎందుకు అడిగింది? బిగ్ బాస్ నాకు సపోర్టింగ్ టాస్క్ బిగ్ బాస్ అని ఎందుకు అడిగింది? తనకు తెలియదు, తనకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఏంటంటే ఒకళ్ళు నెగిటివ్ చేద్దాం, ఏదో కప్పు ఇచ్చేయాలండి ఏమక. ఇక ఏంటంటే ఏమో హెల్ప్ అంటే కప్పు ఇచ్చేసి ఆ యాభై లక్షలు ఇచ్చేసి ఆ కారు బోరు ఉంటే అవన్నీ ఇచ్చేస్తే అప్పుడు హెల్ హౌస్ మొత్తం హెల్ప్ చేసినట్టు. డెమోన్ పవన్ విషయంలో ఇట్లా చేయి చేసినందుకే మ్యాన్ హ్యాండ్లింగ్ అని తన మీద మచ్చేసింది. వీడియో చూపించిన తర్వాత అంటుంది, సార్ నేను వెనకమాల ఎవరుందో నేను చూడలేదు సార్ అంట. ఎన్ని మాస్కులు, ఎన్ని అబద్ధాలు, ఎంత అన్యాయం రా, అది కనపడతారు మీ కంటికి. ఛే, ఓట్లు వేయటం కాదురా ఫ్రెండ్స్, అందరూ ఓట్లు వేయాలి, ప్రతి ఒక్కళ్ళు ఓట్లు వేయాలి. కానీ దానికి నీతి న్యాయం అనేది ఉంటుందిరా. మన తెలుగు వాళ్ళు రీతు చౌదరి ఎంత బాగా ఆడిద్దిరా, డెమోన్ పవన్, ఇమానుయేల్ గారు వాళ్ళకి ఏమైందిరా చెప్పు. ఫ్రెండ్స్, నీకు నాకు బిగ్ బాస్ హౌస్లో నచ్చిన వాళ్ళు అంటే నేను ఎవరు చెప్పలేదు, కానీ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది Tanuja Puttaswamy, actor actor of the season, see Bigg Boss season worst player. అంత వరస్ట్ అంటే వరస్ట్. తనకి పిఆర్ స్టంట్లు, వీళ్ళు పిఆర్ డ్రామాలు బాగా నడుపుతున్నారు ఫ్రెండ్స్. వీళ్ళైతే తెలుగు వాళ్ళనే అయిపోయింది ఇక క్లోజ్. ఇప్పుడైనా మీరు కళ్ళు దగ్గర తెలుసుకొని చూస్తే కొంచెం నిజాయితీగా కళ్యాణికి కానీ ఇమానీలకు కానీ కప్పు వచ్చింది. లేదు మేము గుడ్డోళ్ళు మా కళ్ళు కనపడ కళ్ళల్లో ఏదో పెట్టుకున్నాం అంటే మనం ఏం చేయలేం దానికి, ఇక మనం ఏం చేయలేం ఫ్రెండ్స్. దయచేసి మీకు దండం పెడతారా, తెలుగు వాళ్ళు ఉన్నారా, వాళ్ళు నిజాయితీ గేమ్ ఆడుతున్నారా, వాళ్ళని గెలిపిద్దాం రా. రే తనుజే ఏం లేకపోయినా ఎంతమంది సపోర్ట్ చేసినా కూడా ఏమీ చేయట్లేదని పెద్ద నిందేస్తున్నారా జనాల మీద. మిమ్మల్ని కూడా నిద్ర రేపు పొద్దున ఓట్లు వేసింది మీరు కాదు, నాకు ఆ మ్యాజిక్ జరిగిందని ఇది ఖచ్చితంగా నిద్ర ఇదిరా నాయన. మీరు ఏమనుకుంటారో మీ ఇష్టం ఫ్రెండ్స్. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని జెన్యున్గా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఏమనుకుంటారో వీడియో మీద జెన్యున్ కామెంట్ చేయండి. మన స్టైల్లో బిగ్ బాస్ వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, ఏది లేకుండదో స్ట్రైట్ ఫార్వర్డ్ అంతే. ఫైవ్ కేకి దగ్గరలో ఉన్న ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు ఫాలో చేయండి, బోరింగ్ ఉండదు. Thank you.